హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నారండి. స్టోర్ వచ్చేసి LB Nagar Lpt Marketలో అయితే ఉంటుంది. ఇక ప్రతి వారం మనకి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు చూపిస్తూనే ఉంటారు. ఇవి కూడా లేటెస్ట్గా పట్టు చీరలు వచ్చేసాయి, ఫ్యాన్సీ శారీస్ కూడా వచ్చేసాయి. అండ్ ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీ ఇస్తుంటారండి. ఇంకొకటి ఏంటంటే పట్టు చీరలు మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట, వీవర్స్. సో బయట మార్కెట్లో ఇచ్చే రేట్ కంటే వీళ్ళ దగ్గర ఇక్కడ చాలా తక్కువ ధరలో ఉంటాయి. బడ్జెట్ రేంజ్ నుంచి పట్టు చీరలు స్టార్ట్ అయిపోతే ప్యూర్ పట్టు వరకు అన్నీ ఉంటాయి. సో ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద మంచి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అలానే వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. షాప్ విజిట్ చేశారంటే ఆల్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఓకే, ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఇది వచ్చేసి సాటిన్ పట్టు ఇది.
సాటిన్ పట్టు ఎంత బాగుందో చూసారా?
చూడండి
ఇలా ఫాలింగ్, ఇక్కడంతా కూడా టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి. ఇక్కడ పికాక్స్, ఎలిఫెంట్స్ అట్లా ఉన్నాయి. మీనాకారి వీవింగ్ అనమాట. టోటల్లీ చీరంతా వీవింగ్తోనే ఉంది.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ అంతా బార్డర్ ఉంటుంది. వీటిలో వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి only four thousand two fifty rupees మాత్రమే మా.
Four thousand two fifty rupees.
మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ వచ్చేసి. చూడండి, దీంట్లో వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ మా,
So ప్రీమియం క్వాలిటీ అండి, బెనారస్ సాటిన్. ఇది ఇంకొక డిజైన్, ఇది ఇంకా గ్రాండ్గా ఉంది.
జాల్వే
ఇంతకుముందు చిన్న బూటా స్టైల్ చూసాం కదా, ఇలా లెహరియా ప్యాటర్న్లో మనకి క్రాస్గా ఇట్లా వీవింగ్ అంతా ఇచ్చారు. Four thousand two hundred rupees.
two fifty.
Next చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారసీలమ్మ. చూడండి, మనకి కంచి పాటు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జర్ లైన్స్తో పాటు మనకి బుటా వెరైటీ వస్తుందమ్మా.
సాఫ్ట్గా ఉందో చూడండి, ఇట్లాగా కలర్ అయితే చాలా చాలా బాగుంది.
చూడండి చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇది ఇది blouse.
ఇట్లా జర్ లైన్సే ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
Sixteen fifty.
చూడండి
కలర్స్ చూసేసేయండి. లైట్ వెయిట్లోనే ఇంకా మనకి చూడటానికి కూడా ట్రెడిషనల్గా ఉంది.
చూడండి
Medium length border.
చూడండి,
Sixteen fifty రూపీస్లో వస్తాయండి ఇవి.
ఇది ఇంకొక డిజైన్ మా. చూడండి
దీంట్లోనే ఇంకా చిన్న బార్డర్, చెక్స్ ప్యాటర్న్లో కానీ ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో మధ్యలో చిన్న బూటాతో వచ్చాయి.
చూడండి, ఇట్లా మళ్ళీ చూడండి,
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్
డిజైన్స్ టూ డిజైన్స్ ఉన్నాయి మనకి.
చూడండి, దీంట్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా ఇది సెమీ డోలా సిల్క్ మా, విత్ డిజిటల్ print వస్తుంది.
Next semi dola
చూడండి,
బార్డర్
కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ మా, కంట్రాస్ట్ బార్డర్. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది మా. ఇలా
ఇదండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
పర్పుల్కి ఎల్లో అండి. కొంచెం పెట్టుబడులకి అట్లా కావాలంటే డిజైన్స్ చాలా ఉన్నాయండి.
మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ మా.
విన్నారా? ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ శారీస్ వస్తాయి. అంటే డిజైన్స్ కూడా చూపిస్తారు.
చూడండి
ఇప్పుడు ఒకే డిజైన్లో ఫోర్ శారీస్ తీసుకోవాలా అని అనుకోకర్లేదు.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇది చూడండి,
బాగుంది క్లాత్.
క్లాత్ చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది పెట్టుబడులకు చాలా బాగుంటాయి ఇవి. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి మా.
ఆఫీస్ వేర్ కూడా ఇలాంటి వెరైటీస్ తీసుకుంటే బాగుంటుంది.
చూడండి, అలానే ఇంకొక డిజైన్.
ఇంకొక డిజైన్ కూడా వచ్చింది
ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుందండి. చూడండి,
చూసారా ఎంత మంచి డిజైన్స్, క్లాత్ కూడా అంతే బాగుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఎనీ ఫోర్ శారీస్ అయితే తీసుకోవచ్చు.
ఫోర్ శారీస్. ఇది వచ్చేసి బనారసి జార్జెట్ మా ఇది.
బనారస్ జార్జెట్
చూడండి,
కలర్ బాగుంది చూడండి.
మనకి బార్డర్ కూడా మనకి డిజైనర్ బార్డర్ వచ్చింది మా.
ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది యాంటిక్ జరీతో. చూడండి, క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది మా ఇది.
బాగుంది చాలా.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే.
బ్లౌజ్ బ్రొకెట్లో
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
థర్టీన్ ఫిఫ్టీ
చూడండి
చాలా బెస్ట్ ప్రైస్ అండి.
చూడండి,
డిజైన్ కూడా కొత్తగా ఉంది. అంటే సెల్ఫ్లో చాలా డిజైన్స్ వస్తాయి, కాకపోతే ఇక్కడ బార్డర్లో టర్నింగ్ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. డ్రా బూట చిన్నదిగా
నెక్స్ట్ వెరైటీ మా ఇది బనారసి ఫ్యాన్సీలోనే. చూడండి, మనకి కంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్తో పాటు మనకి డిజిటల్ ప్రింట్ కూడా వస్తుంది, విత్ బుటా కూడా ఉంటుంది. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే.
ఇలా
చూడండి,
స్మాల్ చెక్స్, తర్వాత ఇట్లా ఫ్లోరల్ డిజైన్. పళ్ళు
పళ్ళు కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి చెక్స్ వెరైటీ వస్తుంది విత్ బుటాతో. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
థౌజండ్ ఫిఫ్టీ
చూడండి, ప్రతి శారీ కూడాను కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, అంటే షాప్ ఇచ్చేసారంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవే కాకోకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sarees వరకు. చూడండి, ఇది ఒక డిజైన్లో. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
Thousand fifty only.
Next variety మా ఇది కడ్డీ జార్జెట్ మా.
కడీ జార్జెట్లో చిన్నగా బూటా ఇచ్చారు చూసారా, నీట్గా ఉంది.
చూడండి,
చిన్న చిన్న మ్యాంగో బూటా అండి. కాంట్రాస్ట్లో బార్డర్ ఎల్లోకి పింక్,
పింక్, డార్క్ పింక్ వస్తుంది. పై బాట కూడా కంట్రాస్టే చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ టజల్ తోటి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Seventeen fifty rupees.
మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ వెరైటీ. ప్రీమియం క్వాలిటీలో వచ్చిన శారీస్ ఇవి. దీంట్లో మనకు ఒక టూ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇలా చూడండి, ఇలా చెక్స్ వెరైటీ వచ్చేసి మిడిల్ పార్ట్లో బుటా వెరైటీ వస్తుందండి, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో. చూడండి, ఇది కూడా కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్ అండి ఇవి. చూడండి, ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ.
చూడండి, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది కూడా బనారసి ఫ్యాన్సీ వెరైటీలమ్మా. గ్యాప్ బార్డర్ వస్తుంది, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుందమ్మా. చూడండి, క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది.
ఎట్లా
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఇచ్చారు చూడండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేమ్మా.
Twelve fifty. డిజైన్స్ ఉన్నాయి ఇందులో,
చెక్స్
డిజైన్స్ చాలా వచ్చాయి చూడండి.
చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ మా.
ఒకే రకంగా కాకుండా
చూడండి,
మొత్తం అంటే థ్రెడ్ వీవింగ్ స్టైల్లోనే కావాలంటే ఇలాంటివి ట్రై చేయొచ్చండి.
చూడండి,
ఓన్లీ బార్డర్లో మాత్రమే గ్యాప్ బార్డర్ ఇచ్చి చిన్న జరీ లైన్ ఇచ్చారు.
ఇది ఆల్ ఓవర్ డిజైన్స్.
ఇది ఆల్ ఓవర్లో పెద్ద బార్డర్. ఏవైనా కూడా same price
Twelve fifty rupees మాత్రమే. చూడండి, ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసింది.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్స్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతున్నాయి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. Twelve fifty only. Yeah, so ఆఫర్లో చీరలు
Next variety madam చూడండి, వచ్చేసి డోలా సిల్క్లో వస్తుంది. ఇది ప్యూర్ డోలా అమ్మా, కంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది.
ప్యూర్ డోలా,
చూడండి
ప్యూర్ డోలాలో ఉండి అసలు డిజైన్స్ ఎన్ని వచ్చాయో చూడండి. చిన్న బార్డర్ ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్లో బూటాతోనే బ్లౌజ్ ఉంది. ఈ చీర ఇంకా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారు.
చూడండి బ్లౌజ్
రెడ్ కలర్ ఫుల్ బ్రొకెట్లో బ్లౌజ్, గ్రీన్ ట్రెడిషనల్ కలర్స్, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో అంట. అసలు ప్రైస్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఎంత sir cost?
Price వచ్చేసి only eleven twenty five rupees మాత్రమే అమ్మా.
Eleven twenty five rupees. చూసారా,
ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్లో ఇవి టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ ఇది.
చూడండి.
ఇప్పుడు ఆఫర్ కాబట్టి లెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఏ చీర అయినా కూడా తీసుకోవచ్చండి.
చూడండి,
ఇది జార్జెట్ కదా, జార్జెట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్.
జార్జెట్ మా ఇది. చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదైతే మంచి ఇప్పుడు కాశ్మీర్ సిల్క్ అంటున్నాం కదా, ఆ స్టైల్లో వచ్చింది.
చూడండి, కాశ్మీరీ సిల్క్లు మా. చూడండి,
ఈ చీరకి కలంకారీ బ్లౌజ్.
కలంకారీ బ్లౌజ్. చూడండి, సీక్వెన్స్.
చీర ఏదైనా కూడా మనకి ఆఫర్ కాబట్టి లెవెన్ ట్వంటీ ఫైవ్.
చూడండి,
సో స్టోర్కి వస్తే ఇంకా డిజైన్స్ చూసుకోవచ్చండి. ఇది ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇది చూడండి, మొత్తం చెక్స్ ఇచ్చారు ఈ చీరకి, బ్లౌజ్ బూటాలో. అలాగే మంచి గ్రీన్ కలర్ చీర, మొత్తం కూడా జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు, లెహరియా ప్యాటర్న్. ఇదైతే జార్జెట్
సెల్ఫ్ కలర్ వస్తుందా ఇది.
బ్లౌజ్,
చూడండి,
చెక్స్ ప్యాటర్న్లోనే మరో చీర, గ్రీన్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో. మంచి ఆఫర్ అండి. స్టోర్కి రావాలన్నా కూడా మీకు అడ్రస్ అయితే ఈజీగా ఉంటుంది. ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుందండి. ఇది ఇంకొక ప్యాటర్న్లో, దీంట్లో కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంది. చాలా ఉన్నాయి డిజైన్స్, ఒకసారి వస్తే మాత్రం ఇవన్నీ చూసుకోవడానికి ఉంటుంది.
చూడండి,
ఇలా ఏదైనా కూడా లెవెన్ ట్వంటీ ఫైవ్. ఇవే కాకుండా
ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ అనేది మనకి బ్రోకెట్ వచ్చింది, సారీ కాంట్రాస్ట్ వచ్చింది మా.
కాంట్రాస్ట్ ఇచ్చారు, అందుకని ఇంకా గ్రాండ్గా కనపడుతుంది.
చూడండి,
ఏ చీర క్లాత్ అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. పింక్ చూడండి ఎంత బాగుందో. అలాగే మంచి బ్లూ, దీనికి డార్క్ బ్లూలో బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి బ్లౌజ్ ఇది.
లెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఈ చీరలన్నీ వస్తాయి. కొంచెం షేడెడ్లో తీసుకున్నారు ఇది.
చూడండి, ఇది డ్యూయల్ షేడ్ మా ఇది.
మంచి గ్రీన్ చెక్స్
చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ ఇట్లా. ఇది చూడండి, దీనికి కూడా కాంట్రాస్ట్ పింక్లో blouse, pink colour zari lines ఇచ్చారు.
చూడండి, చూడండి,
ఇలా సీ గ్రీన్లో నేవీ బ్లూ కలర్ బ్లౌజ్లో. దీంట్లోనే మరో కలర్ అండి, డిజైన్స్ ఏమే,
చూడండి,
బ్లౌజ్ ఇది ఆపోజిట్లో ఇచ్చారు. లాస్ట్ వన్ అండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only eleven twenty five rupees మాత్రమే. ఏ సారీ నచ్చినా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ మా జింగిల్ థీమ్ శారీస్ మా ఇవి.
నెక్స్ట్ చూడండి,
చూడండి, మనకి క్లాత్ వచ్చేసి జార్జెట్ వస్తుందమ్మా, ప్యూర్ జార్జెట్ ఇది.
జార్జెట్లో మనకి జంగిల్ థీమ్లో వచ్చినటువంటి చీరలు అండి.
చూడండి,
ఆన్లైన్లో అయినా బయట అయినా కూడా చాలా ట్రెండింగ్ చీరలు ఇవి.
చూడండి, వీవింగ్ వస్తుందమ్మా టోటలీ.
ఇదంతా వీవింగ్ ఇస్తారు.
చూడండి, పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేవాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బుట్ట వెరైటీ వస్తుందమ్మా. వీటిలో కూడా మనకి కొన్ని కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది.
బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా ఛాలెంజింగ్ ప్రైస్లో only two thousand one hundred.
Designs ఉన్నాయి దీంట్లో కూడా. ఇప్పుడు ఇది వేరే డిజైన్, ఇది వేరే, అట్లా.
Same design చూడండి.
లావెండర్ రెడ్ సేమ్ బాగుందండి, సాఫ్ట్గా, weightless.
చూడండి, మనకు ఒక Five colours మాత్రం ఉంది. Only two thousand one hundred.
Two thousand one hundred.
Next variety మా, ఇది సెమీ టసర్లో మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది మా. ఇది పళ్ళు పార్ట్ ఇది చూడండి.
ఎంత బాగుందో చూసారా
మనకి బార్డర్ వైపు టూ సైడ్స్ కూడా సేమే ఉంటుంది.
చీర అంతా కూడా. ఇలా
చూడండి, ఇలా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. చూడండి మా, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుంది మా.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. టూ థౌజండ్కి ఫోర్ శారీస్, ఫోర్ శారీస్.
టూ థౌజండ్కి ఫోర్ శారీస్. సూపర్ అసలు చూసారా, క్వాలిటీ అయితే బెస్ట్ ఉందండి. టూ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ అంట.
ఇది ఒక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్, దీంట్లో
ఇది స్టాక్ ఉన్నంత వరకే అండి. మరి వన్ వీక్ తర్వాత వచ్చేసి స్టాక్ కావాలంటే నేను ఇవ్వలేను. దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు అవైలబుల్ ఉంది ఈ డిజైన్స్లో. చూడండి, కాంబో ఆఫర్ అనేది బ్రేక్ చేయడానికి లేదు. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇది ఒక డిజైన్.
మరో డిజైన్.
చూడండి, మనకి ఈ వెరైటీలో మనకు ఒక త్రీ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. ఈ పెట్టుబడులు కూడా చాలా రిచ్లకు ఉంటాయి, ఇవి గ్రాండ్లకు వస్తాయి ఇవి. చూడండి,
క్వాలిటీ బాగుందండి మెయిన్గా.
చూడండి
కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి, ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు తొందరగానే సోల్డ్ అవుట్ అయిపోతాయి.
ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. టూ థౌజండ్కి ఫోర్ శారీస్. ఓకే
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇది వచ్చేసి కోర ఖాదీమా. చూడండి, సాటిన్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. అలానే డిజిటల్ డిజిటల్ ప్రింట్ కూడా వస్తుంది. ఇది క్లాత్ అని చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ టజల్ తోటి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్రోకెట్ వస్తుంది మా.
ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, ఇదంతా వీవింగ్తోనే.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. అన్నీ కూడా మనకి కూర కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. బార్డర్ మాత్రం చేంజ్ అవుతుంది మా, డిజైన్స్ బార్డర్స్.
ఎట్లా
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది కూడా
ట్వెల్వ్ ఫిఫ్టీ ఇవి కూడా.
చూడండి, బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అవి కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి ఇవి. చూడండి, ఈ ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటాయి మా.
క్లాత్ అయితే చాలా బాగుందండి.
చూడండి, ఇన్ని డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. Only twelve fifty.
Next variety చూద్దాం.
Next variety వచ్చేసి ఇది రా మ్యాంగో శారీస్ మా.
చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Seventeen fifty.
చూడండి, ఇది మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. చూడండి, ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
వచ్చేసి మీనాకరీ బార్డర్లో టిష్యూ శారీస్ మా, డిజైనర్ పీసెస్ ఇవి. చూడండి,
టిష్యూ శారీస్ అండి, మీనాకరీ వీవింగ్తో బార్డర్.
చూడండి,
క్లాత్ మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇట్లాగా. ఇక్కడ కూడా మనకి స్ట్రైట్ జరీ లైన్స్ ఇస్తూ ఇందులో కూడా మీనాకరీ వీవింగ్ అనేది తీసేసుకున్నారు.
మీనాకరీ చూడండి, మనకి పళ్ళు కూడా మీనాకరీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి, బనారసి బుట్ట వస్తుంది.
ఇది blouse
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ అవుట్ డిజైన్ ఉంటుంది స్టార్టింగ్ ఎండింగ్ వరకు. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా, only two thousand two hundred.
two thousand two hundred rupees.
ఇది మార్కెట్లో త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. చూడండి, ఈ పార్టీ వేర్ శారీస్లకు కూడా చూడండి
ఈ చీర చూడండి ఇంకా గ్రాండ్గా ఉంది. అంటే బూటా స్టైల్లో కావాలనుకునే వాళ్ళకి ఇలా అనమాట.
బుట్టా స్టైల్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా, only two thousand two hundred.
ఇంకొక వెరైటీ అయితే చూద్దామండి.
ఇది వచ్చేసి మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా. ఇప్పుడు మస్రు జార్జెట్ ఇది. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్టా వెరైటీ వస్తుంది మా.
ఓకే,
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బుట్టా వస్తుంది మా.
బ్లౌజ్ ఇలా
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred మా.
two thousand eight hundred rupees అండి.
మార్కెట్లో త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ. చూడండి,
ఇంకో డిజైన్ కూడా ఉన్నట్టుంది
చూడండి, చూడండి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి,
ఇలా.
ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చూడండి, మస్రు జార్జెట్లోనే ఇది ఒక డిజైన్, ఇది కొత్తగా వచ్చింది. చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డాలర్ బుట్ట వస్తుంది మా. చూడండి, బార్డర్ కూడా చిన్న బార్డర్ అండి.
చిన్న బార్డర్ ఇట్లా.
చూడండి, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మనకు ఒక త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా only two thousand eight hundred. Next variety మా, ఇది వచ్చేసి టస్సర్ జార్జెట్ మా ఇది.
ఎంత బాగుందో చూసారా అండి, డాలర్ బుట్ట చిన్నదిగా.
చూడండి,
ఇక్కడ బార్డర్లో మీనాకారి వీవింగ్తో బార్డర్, పైన
మీనాకరీ వస్తుంది. పై పాటు కూడా చిన్న బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ మా. మనకి మీనాకరీ పళ్ళు వస్తుంది, షార్ట్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ప్లెయినే ఉంటుంది.
ఇది
చూడండి, వీటిలో వచ్చేసి మనకు ఒక ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only three thousand three fifty rupees మాత్రమే మా.
Three thousand three fifty.
Three fifty.
బాగున్నాయి చూడండి.
పార్టీ వేర్ శారీస్ మా ఇవి. చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి. రైట్ వచ్చేసి ఇది సీకో గద్వాల్మా.
సీకో గద్వాల్లో అండి అసలు
కాంట్రాస్ట్ కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుంది మా.
ఇట్లా బుట్ట, మీనా బుట్ట, బ్లౌజ్ సారీ పళ్ళు, బ్లౌజ్ ఏంటండి?
చూడండి, పళ్ళు మీనాకరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా, లోపల ఉంటుంది.
బ్లౌజ్ ఇటు చివరికి ఉంటుందండి, కాంట్రాస్ట్లోనే ఉంటుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉన్న శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand six hundred మా.
Two thousand six hundred
six hundred. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది ఇది. చూడండి,
గద్వాల్ కాటన్లో విత్ బ్లౌజ్ అండి. కలర్స్ కూడా బాగున్నాయి.
శారీ మిడిల్ పార్ట్ అంతా బుట్టా వెరైటీ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో నెంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ మా ఇది సెమీ గద్వాల్ పట్టు మా ఇది.
నెక్స్ట్ వెరైటీ
ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ, ప్రీమియం క్వాలిటీలో ఉంది. చూడండి, కంచి బార్డర్ వస్తుంది, అలాంటి టెంపుల్ వీవింగ్ కూడా ఉంటుంది మా.
ఇలా చూడండి,
పై బార్డర్ కూడా contrast border. Sari middle part అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా. చూడండి, ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
light blue colour, pastel colours బాగా వచ్చాయండి. ఇదైతే ఈక్వల్ బార్డర్తో వచ్చింది. ఒక్కొక్క చీర ఒక్కోలాగా.
ప్రైస్ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. బయట మార్కెట్లో ఈ క్వాలిటీ వచ్చేసి త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మీరు షాప్ ఇచ్చేసారంటే మరెన్నో కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి
బూటా వెరైటీ కానీ, చెక్స్ ప్యాటర్న్ కానీ, ఇట్లాగా స్ట్రైట్ లైన్స్ వచ్చిన వెరైటీస్ కానీ చాలా ఉన్నాయి చూడండి.
చూడండి, అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో వస్తుంది ఇది. చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ మా. చూడండి, కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది మా. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి contrast.
Blouse contrast,
Sari middle part వచ్చేసి కొంచెం షోల్డర్ పార్ట్ హెవీగా ఉంటుంది, మిడిల్ పార్ట్లో కొంచెం లెంతీగా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి, ఇలా పోచంపల్లి బార్డర్ తోటి ఇట్లా కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
Three thousand only.
Only three thousand. చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి సెమీ కంచి పట్టుమా, టిష్యూ పట్టులోనే. చూడండి,
సెమీ కంచిలో మంచి క్వాలిటీ అండి.
చూడండి,
చూసారు కదా, డిజైన్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
ఇంకో చూడండి, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. వన్ మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది మా. బ్రోకెట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్లో ఫైవ్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred rupees మాత్రమే.
సో చూసారా ఎంత మంచి, అంటే ఇది ఫుల్ కలర్ చార్ట్ కూడా వచ్చింది.
చూడండి,
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అండి ఇవి, సొంత మగ్గాలపైన వేసినటువంటి saris. Two thousand eight hundred full colour chart.
మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఈ డిజైన్లో ఇన్ని కలర్స్ ఉన్నాయి, అలానే ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. చూడండి, క్వాలిటీ వైజ్ ఇది ప్రీమియం ఉంటుంది. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి, మంచి పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఇవి. చూడండి, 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 లైట్ బేబీ పింక్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నా only two thousand eight hundred.
ఇలా So చూసారు కదా, మనకి పట్టు చీరల పైన అట్లాగే ఫ్యాన్సీ చీరల పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీ స్టోర్కి వస్తే ప్యూర్ పట్టులో డిజైన్స్ కావాలి అన్నా కూడా చూసుకోవచ్చండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.